ysrkadapa జిల్లా mydukur నియోజకవర్గంలో ysr Congress పార్టీలోకి చేరికలు గణనీయంగా పెరుగుతున్నాయి. ysr Congress party ప్రజా సంక్షేమ పాలనతో పాటు mydukur mla shettipalli raghuramireddy సారథ్యంతో తమకు తమ గ్రామాల ప్రజలకు మరింత మేలు చేకూరుతుందనే నమ్మకంతో తాము ysr Congress పార్టీలోకి చేరుతున్నట్లు వైసీపీలోకి చేరుతున్న వారు పేర్కొంటున్నారు. సోమవారం mydukur నియోజకవర్గంలోని బ్రహ్మంగారిమఠం మండలం d nelaturu గ్రామానికి చెందిన వారు ఏకంగా 300 కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి ysr Congress పార్టీలోకి చేరడం గమనార్హం. ఈ చేరిక సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన ysr Congress party mydukur mla అభ్యర్థి శెట్టిపల్లి రఘురామరెడ్డికి, ysr Congress party నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డికి, నియోజకవర్గ మండల వైసీపీ నాయకులకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పార్టీ చేరుతున్న వారికి కండువాలు కప్పి పార్టీలోకి shettipalli raghuramireddy, shettipalli nagireddy సాదర ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా mla shettipalli raghuramireddy మాట్లాడుతూ, గడిచిన 5 ఏళ్ల పాలనలో బడుగు, బలహీన, పేద, మధ్యతరగతి ప్రజలకు సంక్షేమాలను నేరుగా అందించిన ఘనత మన సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని పేర్కొన్నారు. ప్రజా సంక్షేమమే పరమావధిగా పరిపాలన అందించిన ఘనత మన సీఎం జగన్మోహన్ రెడ్డిదని ప్రతి కుటుంబం ఆయన్ను ఆశీర్వదించాలని కోరారు. నియోజకవర్గ సమన్వయకర్త shettipalli nagireddy మాట్లాడుతూ, ysr కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు అందించడంతో పాటు పారదర్శక పాలన అందించి ఒక్కో కుటుంబానికి 70,000 నుంచి 2 లక్షల పైగా సంక్షేమ పథకాల రూపంతో ఆర్థిక చేయూత అందించింది అని అన్నారు. రానున్న ఎన్నికల్లో mydukur ఎమ్మెల్యేగా శెట్టిపల్లి రఘురామరెడ్డిని, mp అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి మళ్లీ మన సీఎంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకుందామని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో భీమఠం జెడ్పీటీసీ రామగోవిందరెడ్డి, ఎంపీపీ వీరనారాయణ రెడ్డి, మండల అధ్యక్షులు రత్నకుమార్ యాదవ్, సహకార పరపతి సంఘం chairman Subbareddy, APIIC director Duggireddy Gangadhar Reddy, senior నాయకులు Reddem Venkata Subbareddy, Reddem Chandrasekhar Reddy, Muslim minority Waqf board chairman Madina Dastagiri, mydukur ఉపమండల అధ్యక్షుడు Utukuru Raghuramireddy, ZPTC AV Subbareddy, Chapadu MPP T Lakshmaiah Yadav, ZPTC Santharaju, Duvvuru MPP Jayachandrareddy, Chowdarivaripalle sarpanch Peddireddy Chinnabobulreddy, Lomada Jayaramreddy, Jayasubbareddy, Settipalli Ramesh Reddy, YCP నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Nelaturu పంచాయతీలో పార్టీ చేరేదానికి మన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన ప్రియతమ వచ్చి కూర్చోవాలి. 5 మండలాల జెడ్పీటీసీలు, మండల ప్రెసిడెంట్లు, పార్టీ అధ్యక్షులు, చిన్న ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఇక్కడికి రావాలని మరీ మరీ కోరడమైనది. అట్నే సిల్లేకంపల్లి నాగేశ్వరరెడ్డి మాజీ సింగిల్ ప్రెసిడెంట్ రావాలి. ఆచార్య డైరెక్టర్లు అందరూ పిలిచాం. ఇప్పుడు మేకర్ రత్నకుమార్ అందరూ ఇంకా మిగతా వాళ్ళంతా స్టేజ్ మీదకి రావాలి. మిగతా వాళ్ళంతా
రాజకీయ పార్టీ కానీ చేయలేదు. ఆ ఒక్క చేసిన ఘనత ఒక్క మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు
Okay sir.
Kazipet Gangadhar Reddy గారు, గుడిపాటి
పంచాయతీ మఠం మండలంలో ఎవరైనా కానీ చేరే వాళ్ళంతా వచ్చి ఇక్కడ పెద్ద కండ వేస్తాడు. కండ వేసుకున్నాడంతా.
గౌరవనీయులు
ఓకే ఓకేనా?
రఘురామరెడ్డి సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు.